Hi, welcome to my channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. I hope ఈ వ్లాగ్ అందరూ కూడా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. మరి చూద్దాం. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధనుర్మాసం మొదలయ్యింది. ఈరోజు మంగళవారం. ఇంట్లో నిత్య దీపారాధన, అలాగే వెంకటేశ్వర స్వామి వారికి అలంకరణ, అన్నపూర్ణాదేవి దగ్గర దీపారాధన. ఈరోజు ఇంటి ముందు ఏ విధంగా ముగ్గు వేసుకున్నాను, కిచెన్ ఎలా సింపుల్గా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను, అలాగే ఫైనల్గా ఈరోజు లంచ్ ఏం ప్రిపేర్ చేశాను, ఇలా ఈ వ్లాగ్లో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. హోప్ అందరూ కూడా వ్లాగ్ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్, సజెషన్స్ ప్రతిదీ నాతో షేర్ చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ముందుగా అయితే ఈరోజు ఒక గుడ్ థాట్, పాజిటివ్ ఓట్ చూద్దాము. రీసెంట్గా నేను కిచెన్లో ఇలా ఒక బోర్డ్ అయితే అరేంజ్ చేసుకున్నాను. ఆల్రెడీ ఒక వీడియో కూడా షేర్ చేశాను. ఈరోజు వచ్చేసరికి one small positive thought in the morning can change your whole day ఇలా రాసుకున్నాను. మనకి మనము మోటివేట్ చేసుకుంటే ఆ డే అంతా కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఏదో ఒక మన ప్రయత్నం అయితే చెయ్యాలి. సో నేను నన్ను నేను మోటివేట్ చేసుకునేదానికి ఇలా అరేంజ్ చేసుకున్నాను. ముందు రోజు రాత్రి కిచెన్ అంతా కూడా చక్కగా క్లీన్ చేసుకున్నాను. Maximum night time before sleep kitchen platform అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. దీనివల్ల కాక్రోచెస్, చిన్న చిన్న ఇన్సెక్ట్స్ లాంటివి చాలా వరకు కంట్రోల్ అవుతాయి. అంతేకాదు ఇంట్లో ఎప్పుడూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అని అంటారు. హెల్త్ వైజ్ అన్ని విధాలుగా కూడా మంచిది. మెయిన్గా మనం లేడీస్ మార్నింగ్ నిద్ర లేచి కిచెన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఆ ఏరియా అంతా కూడా నీట్గా ఉంటే మన మైండ్ కూడా ఆ డే చాలా ప్లెజెంట్గా పాజిటివ్తో స్టార్ట్ అవుతుంది. అలాగే మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత దీపారాధన చేసే ముందు ఇలా urli decoration చేసుకున్నాను మెయిన్ ఎంట్రన్స్ దగ్గర.
వారంలో ఒక 2 టైమ్స్ మార్చుకుంటానండి. ఎప్పుడూ కూడా ఇలా వాటర్లో మనము urli decoration చేయాలి అనుకుంటే పెటల్స్తో కాకుండా ఇలా పూలతో వేసుకుంటే మనకి అట్లీస్ట్ ఒక 2 డేస్ అలా ఫ్రెష్గా కనిపిస్తాయి. పెటల్స్తో డెకరేట్ చేయాలి అనుకుంటే రోజు మార్చి రోజు ఖచ్చితంగా ఆ పెటల్స్ అలాగే వాటర్ని చేంజ్ చేయాలి. పెటల్స్ ఎక్కువ రోజులు ఫ్రెష్గా అనిపించవు. ఇలా సింపుల్గా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర urli decoration చేసుకున్నాను. అలాగే ఇలా సింపుల్గా ఇంటి ముందు ముగ్గు వేసుకున్నాను. ఇక్కడంతా కూడా క్లైమేట్ చాలా కూల్గా ఉందండి. మరి చాలా చోట్ల మళ్ళీ సైక్లోన్ అంటున్నారు. సో మళ్ళీ మనం అందరము కూడా చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండాలి. ఈ సీజన్లో పిల్లలు, మనము అందరూ, పెద్దవాళ్ళు అందరూ కూడా ఎక్కువగా వేడివేడిగా తాగటము, వేడివేడిగా తింటే హెల్త్కి కూడా మంచిది. దీపారాధన కోసము పూజా మందిరంలో ఇలా అన్నీ సిద్ధం చేసుకుని ఈ మంగళవారము ఒక చిన్న అలంకరణ అయితే చేసుకున్నాను. అదేంటి ఆల్రెడీ మీరు గమనించుంటారు. కామాక్షి అమ్మవారి కింద ఇలా చిన్న మట్టి ప్రమిద అయితే పెట్టుకున్నాను. ప్రమిద కాదండి, మనకి డిజైన్వి ఇలా ప్రమిదలు ఉంటాయి కదా, దివాళీ అప్పుడు తీసుకున్నాను. కింద ఆ ఫ్లవర్ షేప్కి లోపల ఇంకొక చిన్న మట్టి ప్రమిద ఇచ్చారు. నేను ఆ మట్టి ప్రమిద తీసి ఆ కింద బేస్ అనేది ఇలా ఈరోజు అలంకరించుకున్నాను. అలంకరణ కోసము, పూజ కోసము కావాల్సిన పూలన్నీ కూడా ఇలా ఒక బాస్కెట్లో రెడీ చేసుకున్నాను. మనము హడావిడిగా ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో నుంచి కవర్స్ తీసి అలాగే పూజ చేసి మళ్ళీ అలా పెడుతూ ఉంటాము. చాలామంది చేస్తూ ఉంటాము, డిపెండ్స్ టైం బట్టి. మ్యాక్సిమం మనకి కావాల్సిన పూలు ఇలా ఒక ట్రేలో, ఒక బాస్కెట్లో పెట్టుకుంటే మిగతా పూలు పాడవ్వకుండా ఉంటాయి. ఏకవత్తితో ఇలా చక్కగా దీపారాధన చేసుకున్నాను. ఒక సబ్స్క్రైబర్స్ రీసెంట్గా శంకుచక్ర నామాలు కనిపించట్లేదండి స్వామివారి పైన పూలు వేసేటప్పుడు అని అన్నారు. మీరు ఇచ్చిన సజెషన్తో ఈరోజు అలంకరణ ఇంకొకలాగా చేశాను. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ యొక్క కామెంట్ కూడా నాతో షేర్ చేసుకోండి. దీపారాధన చేసుకుని ఆ తర్వాత పూలతో అలంకరణ మొదలుపెట్టాను. గులాబీ చామంతులతో ఈరోజు పూజా మందిరం చాలా కలగా అనిపించింది. స్వామివారికి ఈ పూలమాలతో అలంకరించుకున్నాను. మన సబ్స్క్రైబర్ ఇచ్చిన సజెషన్తో ఈరోజు ఈ విధంగా స్వామివారికి అలంకరణ చేసుకున్నాను.
మీకు నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇలా కాదమ్మా ఇలా కూడా చెయ్యొచ్చు అని మీరు ఏదైనా మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. పాజిటివ్గానే తీసుకుంటాను. నాకు తెలవనివి మీ ద్వారా తెలుసుకుని వాటిని కూడా ఫాలో అయ్యేదానికి ట్రై చేస్తాను. ఇలా ఈరోజు స్వామివారి అలంకరణ, అలాగే కామాక్షి దీపం దగ్గర చేసిన చిన్న అలంకరణ నాకు చాలా చాలా తృప్తిగా అనిపించింది. దీపం ధూపం అన్నీ కూడా స్వామివారికి ఆ తల్లికి సమర్పించుకుని రెండు చేతులతో నమస్కారం చేసుకుని దీపానికి పసుపు కుంకాలని సమర్పించుకున్నాను. మనసులో ఉన్న సంకల్పము, కోరిక అన్నీ కూడా చెప్పుకుని ఆ తర్వాత కామాక్షి దీపానికి ఒక చిన్న పూలమాలతో ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. మనము ఏ పని చెయ్యాలన్నా ముందుగా వినాయక స్వామితో పూజని మొదలు పెడతాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని వినాయక స్వామికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత చదువుకోవాలి అనుకున్నవన్నీ కూడా చక్కగా చదువుకున్నాను. మంగళవారం హనుమాన్ చాలీసా, అలాగే అమ్మవారికి సంబంధించినవి అవన్నీ కూడా చక్కగా చదువుకున్నాను. నైవేద్యము పండు నైవేద్యంగా సమర్పించి అలాగే తాంబూలం కూడా సమర్పించుకుని కర్పూర హారతి అనేది ఇచ్చాను. ఈరోజు ఈ వ్లాగ్లో చిన్న చిన్న వీడియో క్లిప్పింగ్స్ చాలా యాడ్ చేశానండి. ఇంటి ముందు వేసిన ముగ్గు, చిన్న urli decoration, నిత్య పూజ, నిత్య దీపారాధన, పూజా మందిరంలో నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను, అలాగే వంటగదిలో అన్నపూర్ణాదేవి దగ్గర నిత్య దీపారాధన, ఈరోజు లంచ్ నా ప్రిపరేషన్, కిచెన్ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లో షేర్ చేసుకున్నాను. ఈ బ్యూటిఫుల్ హారతి ప్లేట్ నాకు అమ్మ గిఫ్ట్ చేశారండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారు. దీవాళీకి నాకు గిఫ్ట్ చేశారు. వీడియోస్ తీస్తూ ఉంటావు, నీకు యూజ్ అవ్వచ్చు అని చూసి నా కోసం అయితే ఇది గిఫ్ట్ చేశారు. ఎవరికైనా ఇలాంటి ప్లేట్ కావాలి అనుకుంటే ఆన్లైన్లో అమెజాన్లో లేదంటే ఫ్లిప్కార్ట్లో చెక్ చేయండి. నిత్య దీపారాధన అన్నపూర్ణాదేవి దగ్గర ఈ విధంగా చేసుకుని డ్రై ఫ్రూట్స్ ఆ తల్లికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. నేను మన ఛానల్లో మీ అందరితో ఎక్కువగా షేర్ చేసుకునే వీడియోస్ పూజ ఈ విధంగా చేసుకున్నాను, ఇలా చేశాను, లేదంటే ఏదైనా హోమ్ డెకార్కి సంబంధించి కిచెన్ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, లేటెస్ట్ బ్రాస్ సిల్వర్ ఐటమ్స్ వాటి కలెక్షన్స్ గురించి నేను ఏదైనా కొత్తగా కొనుక్కుంటే ఇలాంటివి ఎక్కువ షేర్ చేసుకుంటూ ఉంటాను.
ఇలా చేయకూడదు, ఇలానే చెయ్యాలి అని నేను ఎప్పుడు చెప్పనండి. ప్రతిదీ మనకి ఎలా వీలుంటుందో ఆ విధంగా మనము చేసుకుంటూ ఉంటాము. చేసిన పనిలో ఫైనల్గా మనకి తృప్తి ఉందా లేదా అనేది ఇంపార్టెంట్ అని నేను ఎక్కువగా గట్టిగా నమ్ముతాను. ఈరోజు లంచ్ రసం అలాగే బెండకాయ ఫ్రై. వేడి వేడి అన్నంలో రసము బెండకాయ ఫ్రై వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా ఇష్టమా? ఒక్కసారి కామెంట్ ద్వారా షేర్ చేయండి. Thank you.